హైదరాబాద్ తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. మూసీ బాధితులను పరామర్శించేందుకు హైదర్ షా కోర్టుకు బయలుదేరిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ నేతలు. హైదరాబాద్ తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మూసీ బాధితులను పరామర్శించేందుకు హైదర్ షా కోర్టుకు బయలుదేరిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ నేతలు. నిన్న కొంతమంది మూసీ బాధితులు బీఆర్ఎస్ భవన్ కి వచ్చారు. బీఆర్ఎస్ నేతలు వాళ్లకు భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ న్యాయ సహాయం చేస్తుంది, బీఆర్ఎస్ టీమ్ ఆఫ్ లాయర్స్ మీకు అండగా ఉంటారు అని భరోసా ఇచ్చారు. ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మరికొంతమంది నేతలు మూసీ బాధితులను పరామర్శించేందుకు హైదర్ షా కోర్టుకు బయలుదేరి వెళ్తుండగా పోలీసులు వాళ్లను అడ్డుకోవడంతో అక్కడ పోలీసులతో బీఆర్ఎస్ నేతలు వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే బృందం హైదర్ షా కోర్టులోని సాయిబాబా నగర్ కు చేరుకుంది. మరిన్ని వివరాలు TV9 senior correspondent Lakshmikanth అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మూసీ రివర్ సంబంధించిన సుందరీకరణ వ్యవహారం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఇళ్లను కూల్చివేద్దంటూ హైదర్ షా కోటకు సంబంధించిన మొత్తం కాలనీ వాసులంతా కూడా రోడ్డుపైకి వచ్చారు. వీరికి మొత్తం కూడా మద్దతుగా మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేత హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తం కూడా తరలి వస్తున్నారు. ఆ ఏదైతే బాధిత కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలకు మొత్తం మనం చూడొచ్చు, ఒకసారి మనం చూడొచ్చు. వెనకాల హరీష్ రావు వస్తున్నారు, ముందరు మహిళలందరూ కూడా తరలి వస్తున్నారు. ఈరోజు ఎలా చూస్తారమ్మా, ఏంటి పరిస్థితి? Live.
హైదర్ షా కోర్టు నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. మూసీ బాధితులు ధర్నా పేరుతో వాళ్ళు బ్యానర్స్ పట్టుకుని బాధితులంతా నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే వాళ్లను పరామర్శించేందుకు, వాళ్లకు సపోర్టుగా నిలిచేందుకు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రి హరీష్ రావు వీళ్ళంతా బీఆర్ఎస్ భవన్ నుంచి హైదర్ షా కోర్టుకు బయలుదేరి వెళ్తుండగా పోలీసులు వాళ్లను అడ్డుకున్నారు. అక్కడ పరిస్థితులు ఉద్రిక్తంగా మారకుండా వాళ్ళని ఇక్కడే నిలువరించే ప్రయత్నం చేశారు. దీంతో బీఆర్ఎస్ నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో బీఆర్ఎస్ భవన్ దగ్గర కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.